నిన్న రాత్రి గేమ్ ఛేంజర్ మూవీ చూసా. ఆ మూవీ ఎలా ఉంది అంటే లిటరల్గా చెప్తున్నా, నాకైతే నా పర్సనల్ ఒపీనియన్ నాకు నచ్చలేదు. ఎస్, సినిమా నచ్చలేదు. చాలామంది అడగచ్చు, మీలాంటి వాళ్ళకి స్మగ్లర్లు అయిన పుష్ప లాంటి సినిమాలు నచ్చుతాయి, ఇలాంటి ఒక నిజాయితీగా ఉన్న ఒక ఎలక్షన్ కమిషనర్ సినిమాలు ఎందుకు నచ్చుతాయి అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు ఆన్లైన్లో కూడా. బట్ నేను అడిగేది ఒకటే, అవతల ఉన్నది ఎవరనేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాకి ఎందుకు వెళ్తాం? ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తాం. మనకు తెలీదా ఎవరెలా ఉంటారు, స్మగ్లర్ అంటే ఎవడు, మంచోడు అంటే ఎవడని తెలీదా? మనం పొలిటీషియన్స్లో ఎలా ఉన్నారో తెలీదా? కాబట్టి మనం అలాంటి భయంకరమైన లాజికల్ థింగ్స్లోకి వెళ్ళడం పక్కన పెట్టి మనం ఫస్ట్ ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. పుష్ప సినిమా ఎందుకు నచ్చింది అంటే అందులో ఒక ఎమోషన్ ఉంది. హీరోయిజం హీరోయిజం ఒక లెవెల్లో చూపించాడు. ఆ హీరోయిజం నీకు అర్థమవుతుంటుంది, ఎవ్రీ సెకండ్ నీకు అర్థమవుతుంటుంది పుష్ప సినిమాలో. బట్ ఇక్కడ అది మిస్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయింది, అందులో డౌటే లేదు. ఖచ్చితంగా పుష్పలో ఉన్న ఆ హీరోయిజం ఎలిమెంట్స్ అనేవి ఆ లో లెవెల్ నుంచి అలా పట్టుకురావడం ఆ హీరోయిజాన్ని ఇందులో గేమ్ చేంజర్లో మిస్ అయిపోయింది. గేమ్ చేంజర్ మూవీ ఎలా ఉంటుందని ఒక్క ఒక్క మాటలో చెప్పాలంటే, ఏదైనా సినిమా తీసుకుని ఒక టెన్ ఎక్స్ స్పీడ్లో పెట్టుకొని చూస్తే ఎలా ఉంటుంది, సేమ్ అలానే ఉంటుంది సినిమా. అసలు ఆ స్పీడ్ ఏంటో అర్థం కాదు, అసలు పరిగెత్తుతుంటుంది సినిమా, పరిగెత్తుతుంటుంది సినిమా, పరిగెత్తుతుంటుంది సినిమా, ఎక్కడా ఆగదు. Scene to scene, scene to scene, scene to scene అసలు ఆ గ్యాప్ కానీ ఒక బ్రీతింగ్ స్పేస్ ఉంటుంది అనమాట సీన్కి సీన్కి మధ్యలో. అసలు సినిమాలో ఎక్కడ నీకు ఆ బ్రీతింగ్ స్పేస్ కనపడదు. ఆ బ్రీతింగ్ స్పేస్ ఎందుకు మిస్ అయింది, ఎడిటర్ అది ఎందుకు మిస్ చేశాడో తెలియదు మరి. అంటే నీకు బ్రీతింగ్ స్పేస్ లేకపోతే ఏమవుతుందంటే, ఒక చూసే ఆడియన్కి ఒక సీన్ చూసే ఆల్రెడీ చూసిన సీన్ని అనలైజ్ చేసుకొని దాని తర్వాత సెకండ్ సీన్కి వెళ్ళాలి. ఈ బ్రీతింగ్ స్పేస్ అనేది ప్రతి మూవీలో ప్రతి సీన్ తర్వాత సీన్ టు సీన్ మధ్యలో ఉండాలి. బట్ గేమ్ చేంజర్లో ఆ బ్రీతింగ్ స్పేస్ మిస్ అయిపోయింది. పుష్పలో మనకి చాలా ఉంటాయి అలాంటి బ్రీతింగ్ స్పేస్లు, అందుకే పుష్ప అంత హిట్ అయింది. అండ్ దీంట్లో ఫ్లాప్ అయింది గేమ్ చేంజర్ ఈ బ్రీతింగ్ స్పేస్ ఇవ్వడంలో. మరి సినిమా స్పేస్ అనేది అంటే టైం డ్యూరే డ్యూరేషన్ అనేది తగ్గించాలని ఇలా చేశారా లేకపోతే ఏంటనే తెలియదు. ఒకవేళ డ్యూరేషన్ తగ్గించాలి అనుకుంటే పుష్ప త్రీ ట్వంటీ మినిట్స్ ఉంది, రిలీజ్ చేశారు కదా, సూపర్ హిట్ అయింది, ఇంకొంచెం పెంచుకోవచ్చు కదా. అలా పెంచుకొని త్రీ ట్వంటీ మినిట్స్ రిలీజ్ చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇంకో ట్వంటీ మినిట్స్ యాడ్ చేస్తున్నారు పుష్ప అంటే త్రీ ఫార్టీ మినిట్స్ అవుతుంది. మీరు కూడా త్రీ ఫార్టీ కాకపోయినా త్రీ ట్వంటీనే యాడ్ చేసి రిలీజ్ చేయండి. తక్కువలో ఎందుకు రిలీజ్ చేయడం? ఈ బ్రీతింగ్ స్పేస్ తీసేసి దీనివల్ల ఏముందంటే ఆడియన్సే కనెక్ట్ కాలేకపోతాడు స్టోరీకి. అదే పెద్ద మైనస్ గేమ్ చేంజర్ మూవీకి. ఇక మిగతా మైనస్ల గురించి మాట్లాడి నేను రాసుకున్న పాయింట్స్ చెప్తానండి. ఫస్ట్ స్టోరీ అనేది చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయింది, అది ఓకే. రెండోది డ్యాన్స్. నాకైతే డ్యాన్స్ అర్థం కూడా కాలేదు భయ్య.
అసలు మన రామ్ చరణ్ సాంగ్స్ ఎలా డాన్స్ చేస్తా అంటే ఆ రేంజ్ వేరు. మగధీరా నుంచి తీసుకున్నా సరే, చిరుత నుంచి తీసుకున్నా సరే మనకి అసలు డాన్స్ అల్లు అర్జున్ వేసిన బాగుంటుంది. కానీ స్టైలిష్ స్టార్ అని పేరున్న అల్లు అర్జున్ ఎంత డాన్స్ చేసినా రామ్ చరణ్ వేసినంత ఈజీగా అంత అద్భుతంగా ఎవరు స్టెప్స్ వేయలేరు, టాలీవుడ్లో ఎవ్వరు వేయలేరు. ఏమో అది మెగాస్టార్ ద్వారా వారసుడు కాబట్టి రామ్ చరణ్కి వచ్చిందేమో కానీ, బట్ అంత అందంగా ఒక స్టెప్ని అంత అందంగా వేయడం ఎవరి వల్ల కాదు. ఒక సాంగ్ ఉంటుంది రచ్చా సినిమాలు అనుకుంటా I think, ఆ సినిమాలో రామ్ చరణ్ ఒక సాంగ్ ఉంటుంది బార్లో, ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ డ్యాన్స్. బట్ ఈ సినిమాలో అసలు డ్యాన్స్ అర్థం కాదు మనకి, స్టెప్ టు స్టెప్కి ఆ మధ్యలో కనెక్షనే ఉండదు. ఢీ ఇలాంటి డ్యాన్స్ షోలు జరిగేటప్పుడు కొంతమంది డ్యాన్స్ చేసినప్పుడు చెప్తారనమాట జడ్జెస్, ఏమనంటే మీరు స్టెప్ ఎండ్ చేయట్లేదు అంటే మీరు స్టెప్ ఎండ్ చేయకుండా రెండో స్టెప్లోకి వెళ్ళిపోతున్నారు. సినిమాలో ప్రతి సాంగ్లో డ్యాన్స్ స్టెప్స్ అన్నీ అలానే ఉంటాయి. మరి ఆ కొరియోగ్రాఫర్ ఏమనుకొని ఎలా ప్లాన్ చేసి ఏ, ఏ రకంగా దీన్ని ఈ డ్యాన్స్ స్టెప్స్ ప్రిపేర్ చేశాడో తెలియదు. కానీ అండ్ ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత, అంటే ఒక సాంగ్ తీసిన తర్వాత ఎలా వచ్చింది అనేది ఫైనల్ అవుట్పుట్ చూస్తారు కదా, అలా చూసిన తర్వాత కూడా కొరియోగ్రాఫర్కి అర్థం కాలేదా లేకపోతే డైరెక్టర్కి రామ్ చరణ్కి అర్థం కాలేదా అనేది నాకు తెలియట్లే. మరి నాకైతే డ్యాన్స్ నచ్చల, అస్సలు నచ్చల, అస్సలు నచ్చలేదు అంతే. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి కామెడీ. అసలు సినిమాలో కామెడీ ఎక్కడా ఉండదు. కామెడీ అనే పాయింట్ కంప్లీట్గా మర్చిపోయారు సినిమాలో. ఆ కామెడీ జస్ట్ ఒక్కసారి బ్రహ్మానందం వస్తాడు అంతే. సునీల్తో ఏదో కామెడీ చేయించబోయారు కానీ అస్సలు సునీల్ ఉన్నాడని కూడా మనకు ఐడియా ఉండదు, అలా ఉంటుంది ఆ కామెడీ. ఇక నెక్స్ట్ మంచి క్యారెక్టర్ అన్నమాట మన అలవైకుంఠపురం సినిమాలో అల్లు అర్జున్ ఫాదర్గా వేస్తారు, ఆయన పేరు నాకు గుర్తులేదు. సో ఆయనకు ఒక క్యారెక్టర్ ఉంది. అంత వెయిటేజ్ ఉన్న పర్సన్కి, అంత వెయిటేజ్ ఉన్న యాక్టర్ని తీసుకొచ్చి ఒక కామెడీ క్యారెక్టర్లో పెట్టి ఆయన చేత కామెడీ చేయించబోయారు. అసలు అలాంటి థాట్ శంకర్కి ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావట్లా. నా దృష్టిలో ఆయనకు ఒక మెయిన్ విలన్ రోల్ ఇవ్వాల్సింది. ఇప్పుడు మన ఎస్జే సూర్య విలన్ ఉన్నాడు కాబట్టి ఆయనతో పాటు ఆ స్థాయి రోల్ ఇచ్చుంటే బాగుండేది. ఇద్దరు విలన్ ఉంటే ఏమైంది? ఎస్, ప్రపంచం ఒప్పుకోదా, రాజ్యాంగం ఒప్పుకోదా? ఇద్దరు విలన్లు ఉంటే ఫైట్ చేయొచ్చు కదా. సరే, ఆయన క్యారెక్టర్తో కామెడీ చేయించబోయారు. పోనీ ఆ కామెడీ ఏమన్నా బాగుందా? దరిద్రంగా ఉంది. ఎందుకు కామెడీ చేస్తాడో తెలీదు, ఏం చేస్తాడో తెలీదు. ఇంక సినిమా ఆల్రెడీ పరిగెత్తుతుంటే ఆయన కామెడీ మాత్రం మనకేం అర్థమవుతుంది? సునీల్ కామెడీ ఏం అర్థమవుతుంది? ఏం లేదు, అలా వెళ్ళిపోద్ది అంతే. ఇక థర్డ్ పాయింట్ విలన్. మాటకొస్తే సీఎం కుర్చీ, సీఎం కుర్చీ, సీఎం కుర్చీ అంటుంటాడు. సీఎం కుర్చీ చేతికొస్తే ముప్పై ఏళ్ళు ఆ సీట్లోనే ఉంటానంటుంటాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచినప్పుడు ముప్పై ఏళ్ళు ఉంటాం, ముప్పై ఏళ్ళు ఉంటాం అన్నాడు. అది నాకు అర్థం కాదు. ఒకసారి గెలిస్తే ఐదేళ్ళు ఉంటావు, ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాలి కదా, మరి ముప్పై ఏళ్ళు ఎలా ఉంటావు? సరే, సీఎం కుర్చీ అంటే నీకు అంత పిచ్చి. సీఎం రేంజ్ క్యాండిడేట్ ఎంత ఆలోచించాలి అసలు, ఏ స్థాయిలో ఆలోచిస్తాడు? ఒప్పుకుంటా చదువు ఉండదు, ఐఏఎస్లు చేస్తేనే వాళ్ళు చేస్తారు. బట్ ఆ ప్లాన్లు వేయటం, ఒకళ్ళని తొక్కి పైకి రావడం, లేదా ఆ ప్లాన్లు వేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద పాలిటిక్స్ అంతే కదా. పాలిటిక్స్ అంటే బురద అనేదే అందుకు. సో విలన్కి అంత వెయిటేజ్ లేదు అసలు. అసలు ఆ విలన్ ఏంటో వీధి గుండాలా కనపడతాడు, స్ట్రీట్ రౌడీలు కొట్టుకుంటారే, ప్రతిదానికి కొట్టుకోవడానికి వచ్చేస్తుంటాడు, వాడిని వేసేయండి, చంపేయండి, పీకేయండి అని అంటుంటాడు. అది వీధి గుండాల మెంటాలిటీ తీసుకెళ్ళి ఒక సీఎం క్యాండిడేట్కి పెట్టి నాకేం అర్థం కాదు. ఒక సీఎం రేంజ్ ఫైట్ అంటే ఎలా ఉండాలంటే సీఎంకి ఒక ఎలక్షన్ కమిషనర్కి అది వేరే లెవెల్లో ఉండాలి. బట్ ఈ సినిమాలో ఆ వేరే లెవెల్లో లేనే లేదు. ఎలా ఉందంటే కం ఒక సింపుల్గా చెప్తే ఒక ఊళ్ళో ఉండే ఒక ఎస్ఐకి అండ్ అక్కడ ఉండే ఒక వీధి రౌడీకి ఫైట్ ఎలా ఉంటుందో అలా ఉంది. సీఎంకి ఒక స్టేట్ లెవెల్ ఎలక్షన్ కమిషనర్కి మధ్యలో ఉండే ఫైట్ లాగా సినిమా లేనే లేదు. ముఖ్యంగా విలన్ క్యారెక్టర్ చాలా దారుణం, నాకు చాలా దరిద్రంగా అనిపించింది విలన్ క్యారెక్టర్. ఆ వెయిటేజే లేదు అసలు, సీఎం క్యాండిడేట్కి ఉండాల్సిన వెయిటేజ్ అనేది అస్సలు లేదు. విలన్ క్యారెక్టర్ కంప్లీట్గా ఫెయిల్యూర్ అనమాట. And next one strong room scene అనమాట. అసలు ఆ క్లైమాక్స్ ముందు సీన్, అసలు ఆ స్ట్రాంగ్ రూమ్ సీన్ చూస్తే నాకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదు. స్ట్రాంగ్ రూమ్ అంటే ఎంత సెక్యూరిటీ ఉంటుంది, ఏముంటుంది. ఓకే, ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్లో కూడా వెళ్తున్నారు, ఆ ఈవీఎంలు మారుస్తున్నారు అని చాలా ప్రాక్టికల్గానే జరుగుతున్నాయి. బట్ సినిమాలో మనం ఒక ఎలక్షన్ కమిషనర్ని చూపించేటప్పుడు అది సీఎం అవతల పార్టీ అయినా ఎవరైనా సరే దాన్ని కనీసం కనీసంలో కనీసం ఇల్లీగల్గా రహస్యంగా చేయడానికైనా ట్రై చేయాలి. అంతేగాని అసలు జనాలందరూ ఎగబడి వచ్చేయడం ఏంటి, స్ట్రాంగ్ మొత్తం ఈవీఎంలన్నీ పెట్టిన చోటకి అక్కడికి వచ్చి వాళ్ళు దాడి చేయడం ఏంటి, వాటి మీద వాళ్ళు ఏందో పెద్ద పెద్ద లారీలో జనాలు వచ్చి గేట్లు దూకి లోపల రావడం ఏంటి, అక్కడ పోలీసులుండి సార్ మేము నలభై మందే ఉన్నాం సార్ అని వాళ్ళు అంటమేంటి, రామ్ చరణ్ వాళ్ళని మీరు వెళ్ళిపోండి నేను చూసుకుంటాను అంటవేంటి, నాకు అసలు ఏం అర్థం కాల. పోలీసులు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారా? నాకు నిజంగా లిటరల్గా నవ్వు వచ్చింది అక్కడ. పోలీసులు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయేది ఏంది, అది strong room, state level election జరిగినాయి, అక్కడ ఈవీఎంస్ ఉన్నాయి, నలభై మంది కాబట్టి ఇంకా నువ్వు సెక్యూరిటీని తెప్పించుకొని పెంచుకొని అక్కడ పెట్టుకోవాలి. అంతేగాని నువ్వు సీట్ వేసుకొని కూర్చుంటే ఏదో టోకెన్లు రాసుకోవడానికి కూర్చున్నట్టు కుదురుతుందా? నాకు ఆ సీనే అర్థం కాల. దాన్ని ఓకే, అసలు స్ట్రాంగ్ రూమ్ ఈవీఎంలు పెట్టిన చోటికి మనోడు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక గూండాలను కొడతాడు అనమాట ఓపెనింగ్ సీన్లోనే. అదొక సీన్ మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. ఆ సీన్లో గూండాలను కొడతారనమాట. మనకి సీన్ మొత్తం కనపడవు అయ్యి, ఎక్కడా కనపడవు ఆ క్రేన్లు ఉన్నట్టు. బట్ ఎప్పుడైతే విలన్లు గేటు దూకి లోపలికి వస్తారో వెంటనే హీరో వెనక నుంచి నాలుగు క్రేన్లు బయలుదేరతాయి. ఆ క్రేన్లలో ఎవరుంటారయ్యా అంటే ఆ ఫస్ట్ హీరో కూడా గుండెలు హీరోకి ఫ్రెండ్స్ అయిపోయి ఫిదా అయిపోయి వచ్చేస్తారు ఆయనకి సపోర్ట్ చేయడానికి. వచ్చేసి క్రేన్లు వేసుకుని విలన్ని లేపేస్తుంటారు, తొక్కేస్తుంటారు, చంపేస్తుంటారు. అసలు వాళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు విలన్లు, సీఎం తరపుళ్ళు వీళ్ళంతా విలన్లు, వీళ్ళు వచ్చి కొట్టడానికి వచ్చారు, లేకపోతే స్ట్రాంగ్ రూమ్ బద్దలు కొట్టడానికి వచ్చారు, ఎవ్వరు లోపల రావడానికి వీలేదు. మరి ఎలక్షన్ కమిషనర్ అయ్యుండి ఈ గూండాల లోపలికి ఎలా రానిచ్చాడు? అసలు ఆ క్రేన్లు లోపలికి ఎలా వచ్చినాయి? ఇది లాజిక్లెస్ అనమాట. సరే అది వదిలేసాను.
స్ట్రాంగ్ రూమ్లోకి సీఎం క్యాండిడేట్ ఎవరైనా సరే అక్కడ రూల్స్కి వ్యతిరేకంగా వెళ్ళనే కూడదు. వెళ్తే అసలు కంప్లీట్ ఎలక్షన్స్ రద్దు చేసేస్తారు. సరే రద్దు చేస్తారా లేదా పక్కన పెడితే అసలు సీఎం క్యాండిడేట్ గూండాలాగా అక్కడికి వెళ్ళిపోయి హీరోని కొట్టి అక్కడ మొత్తం బద్దలు కొట్టడానికి చూస్తే అసలు అలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుందని ఎవరు ఊహించరు అనమాట. ఇక్కడ మొన్న ఎలక్షన్ ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లోనే ఒకే ఒక బూత్లో ఒక M L A candidate, Y C P M L A candidate పోయి రచ్చ చేసినందుకు అక్కడ మళ్ళీ ఎలక్షన్ జరిపించే స్థాయికి వచ్చింది. అలాంటిది స్టేట్ మొత్తం, స్టేట్కి సంబంధించిన మొత్తం ఈవీఎంస్ ఉన్న ప్లేస్లోకి వెళ్ళి మనోడు భయంకరమైన రచ్చ రచ్చ చేసేసి అక్కడ మొత్తం బద్దలు కొట్టేస్తాడు. బద్దలు కొట్టేసిన తర్వాత కూడా భారీ ఫైట్ అక్కడ మళ్ళీ పోలీసులు, ఇవి ఇవి పారామిలిటరీ వీళ్ళందరినీ పెట్టుకోవాల్సిన పోయి అవేం ఉండవు, హీరోకి విలన్కే ఫైట్ అక్కడ. అలాంటి క్లైమాక్స్ పెట్టాలని మరి ఆ శంకర్ గారికి ఎందుకు అనిపించిందో నాకైతే అర్థం కావట్లేదు. ఇక రెండో విషయం, అక్కడ ఈవీఎంలన్నీ బద్దలు కొట్టేశాడు. బద్దలు కొట్టిన తర్వాత ఈవీ ఎలక్షన్ కమిషనర్ అంటే ఒక రామ్ చరణ్ ఒక్కడే కాదు, ఈవీఎంలను బద్దలు కొడితే ఎలక్షన్ కమిషనర్గా ఉండి ఇందులో ఎన్ని ఓట్లు ఉంటాయి, అరవై వేలు ఉంటాయి లేదా యాభై వేలు ఉంటాయి. ఓకే, ఆ యాభై వేలు ఎన్నికే వచ్చినట్టు ఇచ్చే రాసేసేయండి, నువ్వు అనగానే రాసేస్తారా? ఇల్లాజికల్ అనమాట. ఓకే డన్. లా ఆ లాజిక్స్ గురించి నేను వెళ్ళకూడదు నిజంగానే, ఎందుకంటే లాజిక్స్ ఈ మధ్యలో ఏ సినిమాలోనూ లేవు, పుష్ప టూలో కూడా లేవు, ఇందులోనూ ఉండవు, అది వేరే విషయం. బట్ ఆ లాజిక్ ఉండాలి కదా. అంటే మనం ఒక పవర్ఫుల్ ఒక పబ్లిక్ సర్వెంట్ గురించి మనం మూవీ తీస్తున్నప్పుడు చాలా సునిశ్చితంగా ఒక్కొక్క పాయింట్ని మనం చూపించాలన్నమాట, లేకపోతే అది ట్రోల్ అయిపోతాం. ఇలాంటి సిచ్యువేషన్స్ అవే. ఇక్కడ ఒక సీఎంకి అండ్ ఎలక్షన్ కమిషనర్కి ఫైట్, ఆ ఫైట్ ఎక్కడ అంటే స్ట్రాంగ్ రూమ్లో. ఇది నిజంగా అసలు ఎవడు ఎవడు ఊహించడు అన్నమాట. విచిత్రమైన సీన్ అది. ఓకే, నెక్స్ట్ ఎమోషన్లెస్ సినిమా. అంత పరిగెత్తుతుంటే ఇంకా అందులో నువ్వు ఎమోషన్ చూపిస్తావు. అంజలిని కాస్త అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎమోషన్ ఉంది అని చూపించడం తప్పితే అసలు ఎక్కడ నాకు ఎమోషన్ కనపడదు. తల్లి బిడ్డ ఎమోషన్ అన్నా ఉండాలి కదా, తల్లి బిడ్డ ఎమోషన్ అన్నా ఉండాలి అక్కడ. అంత ప్రేమ అనేది ఒక్క ఒక్కసారన్నా చూపించాలి మనం. ఎక్కడా ఎమోషన్ లేదు. ఇక హీరోకి హీరోయిన్ కంటే అసలు లవ్ ఉందో లేదో కూడా తెలియదు. లవ్ ఉండేది అంతే, అప్పట్లో కొంచెం ఉండేది, ఇప్పుడు అయిపోయింది, మొత్తం సెట్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ లవ్ అలానే కంటిన్యూ అవుతుంది అంతే. ఆ లవ్ సీన్లు కానీ ఏవి అసలు అంత అసలు టచ్ అవ్వవు ఎక్కడ. లవ్ ఉంది, లవ్ సీన్లు జరుగుతున్నాయి, రామ్ చరణ్కి హీరోయిన్కి మధ్యలో లవ్ సీన్లు ఉన్నాయి, వాళ్ళిద్దరి మధ్యలో మంచి బాండింగ్ ఉన్న లవ్ ఉంది అనేది మనకి ఎక్కడ కనపడదు. మనం యముడు సినిమాలో చూస్తే అనుష్కకి సూర్యకి మధ్యలో ఆ లవ్ బాండింగ్ ఎలా చూపిస్తారు, ఎంత వాళ్ళిద్దరు వేరేగా ఉన్న సెకండ్ మూవీలో కూడా ఆ లవ్ బాండింగ్ అలాగే కంటిన్యూ అయింది. బట్ ఇందులో అసలు ఎక్కడ ఆ లవ్ బాండింగ్ అనేది ఇద్దరి మధ్యలో కనపడదు మనకి. అదొక మైనస్ పాయింట్. నెక్స్ట్, అమ్మ కాదు అని చెప్పి ఎలక్షన్ కమిషనర్గా కంటిన్యూ అవుతాడు రామ్ చరణ్. అండ్ ఆవిడ అంజలి క్యారెక్టర్ కూడా వెళ్ళిపోయి చనిపోతుంది దీనికోసమే. సో చనిపోయింది అండ్ ఈయన ఎలక్షన్ కమిషనర్గా కంటిన్యూ అయ్యాడు. అండ్ అపోజిషన్ పార్టీ, విలన్కి అపోజిషన్ పార్టీ అంటే మంచి పార్టీ అనమాట, గెలిచేసింది ఎలక్షన్స్లో. ఇప్పుడు ఈయన ఎలక్షన్ కమిషనర్ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయి ఆ పార్టీలో చేరిపోయి అక్కడ సీఎం అయిపోయాడు.
అంటే అక్కడ సీఎం అయిపోయాడంటే ఏంటి, ఆ పార్టీ ఏందనే కదా. అంటే ఈయన ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు ఏం చేశాడు? చిన్న లాజిక్ వస్తుంది. ఎలక్షన్ కమిషనర్ దాని మీద ఖచ్చితంగా అఫీషియల్గా ప్రాక్టికల్గా ఇప్పుడున్న రూల్స్ ప్రకారం అయితే దాని మీద ఎలా అయినా సరే దాని మీద ఒక సిట్ కానీ ఏదైనా ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసి ఎలక్షన్ కమిషన్ నిజంగానే ఫ్రాడ్ చేశాడు అది ఇది అని చెప్పేసి ఒక ఇన్వెస్టిగేషన్ వేసి అసలు ఆయన మీద ఒక చర్చి చర్యలు కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ అదేంటో నాకు అర్థం, అంటే మాట తప్పినట్టే కదా. ఆవిడ మా అమ్మ కాదన్నావు, ఆ పార్టీ మాది కాదన్నావు అన్నీ అనేసి చివరికి పోయి ఆ పార్టీ గెలవగానే వెళ్ళిపోయి అక్కడ సీఎం అయిపోయావు. చివరికి కూడా నేను సీఎం అవ్వను, నేను ఐఏ ఐఏఎస్గానే ఉంటాను అని కనుక నువ్వు చెప్పుంటే, హీరో క్యారెక్టర్ చేత చెప్పించుంటే శంకర్, అది బాగుండేది. నాకు తెలిసి అయితే నా ఒపీనియన్ అది, అది చెప్పించుంటేనే బాగుండేది. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా సీఎం అవ్వననే అంటాడు. సో ఈ రామ్ చరణ్ కూడా సీఎం కాదు, నేను పబ్లిక్ సర్వెంట్గానే ఉంటాను అని చెప్పుంటే చాలా బాగుండేది నా ఒపీనియన్. నెక్స్ట్ సాంగ్స్, అసలు ఆ సాంగ్స్ ఉంటాయి భయ్యా, నిజంగా చెప్తున్నాను, ఏదో ఒక్కొక్క సాంగ్లో అక్కడక్కడ ఒక్కొక్క బిట్ బాగోవడం బాగుంటుంది తప్పితే అసలు నువ్వు వినటానికి కూడా నాకు నాకైతే నాకు పర్సనల్ ఒపీనియన్ నాకైతే ఒక్క సాంగ్ కూడా నచ్చలేదు భయ్యా. అసలు ఏం అర్థం కూడా కాలేదు నాకు ఆ సాంగ్స్లో. మరి ఎందుకు నాకు అలా అనిపించిందా లేకపోతే ఏంటో నాకు తెలియదు. కానీ ఒక్క ఒక్క సాంగ్ ఏదో కొంచెం ఎమోషనల్ సాంగ్ ఒకటి ఉంటుంది, అదొక్కటి కొంచెం కొంచెం బాగుంటుంది. మిగతా అన్నీ కూడా అసలు నేను వాటి గురించి మాట్లాడడం కూడా అనవసరం. నాకైతే సాంగ్స్ అట్టర్ ఫ్లాప్ అనిపించింది. మరి ఏఆర్ రెహమాన్ ఎందుకు వదిలేశాడు శంకర్ అనేది తెలియదు నాకు. అండ్ ఈ మూవీ కోసం సాంగ్స్ కోసం వేరే మ్యూజిక్ డైరెక్టర్ కోసం వెళ్ళడం వల్లే ఇంత క్వాలిటీ పడిపోయిందా అనేది నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. అంటే ఒకవేళ ఏఆర్ రెహమాన్ ఉంటే ఇంకా బాగుండొచ్చు సాంగ్స్. ఒక ఏఆర్ రెహమాన్ లేడు కాబట్టి, లేకపోతే ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ని కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు కాబట్టి, తీసుకున్న మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కరెక్ట్గా యూజ్ చేసుకోలేదు కాబట్టి ఇలాంటి అసలు క్వాలిటీ లెస్ సాంగ్స్ వచ్చినాయని నా ఒపీనియన్. నెక్స్ట్ ఓల్డ్ ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అనమాట రామ్ చరణ్ తల్లిదండ్రులు. ఆ ఫ్లాష్ బ్యాక్ కూడా మనకి చాలా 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 వేగ్గా ఉంటుంది అనమాట. జస్ట్ ఏదో అలా చెప్పాలి కాబట్టి చెప్పేసాం అన్నట్టు చాలా వేగ్గా ఉంటుంది అది. ఇంకా అసలు వాళ్ళు ఫైట్ దేనికి చేశారు, ఒక కాజ్ కోసం చిన్న ఫైట్ చేస్తారు. అసలు ఆ కాజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది మనకేం చెప్పరు. అంటే ఇవన్నీ చెప్తే మహాభారతంలో పెద్ద కథ అవుద్దని మీరు మీరు అనొచ్చు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే అలా చెప్పకుండా, అంత లాగ్గా చెప్పకుండా చిన్న చిన్న పాయింట్స్ చెప్పినా సరే స్టోరీని కంప్లీట్గా కన్వే చేయగలగాలి. ఇది మెయిన్ పాయింట్ అనమాట. అదే అది మిస్ అయింది ఫ్లాష్ బ్యాక్లో. ఇంకోటి ఆ Anjali character and Ram Charan old old Ram Charan క్యారెక్టర్ని ఇంకొంచెం బలంగా ఇంకొంచెం ఇంకొంచెం లెంతీగా చూపించుంటే బాగుండేది. ఆ క్యారెక్టర్లు మిస్ అయిపోయినాయి. నెక్స్ట్ అంజలి నుంచి రామ్ చరణ్ ఎలా విడిపోయాడు, రామ్ చరణ్ వేరే వాళ్ళకి ఎలా దొరికాడు, అసలు ఈ స్టోరీ ఎక్కడా ఉండదు మీకు, ఎక్కడా కనపడదు.
అంజలి నుంచి విడిపోయాడు అంతే, అంతవరకు చూపిస్తారు. నెక్స్ట్ ఎటు పోయాడో, ఎలా వచ్చాడో, ఇప్పుడున్న పేరెంట్స్ దగ్గరికి ఎలా పెరిగాడో ఎవ్వరికీ తెలీదు. అలా పెరిగాడు, అలా ఐపీఎస్ ఐఏఎస్ అయిపోయాడు. ఐపీఎస్ అంటే నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. మన రామ్ చరణ్ అసలు స్టార్టింగ్లో ఐపీఎస్ ఆఫీసర్ అంట. ఐపీఎస్ నుండి ఐఏఎస్ అయ్యాడు. ఇది మనకి మూవీ స్టార్టింగ్లోనే చెప్పేస్తారు, వాడు ఫస్ట్ ఐపీఎస్ రా అని విలన్ డైలాగ్ ఒకటి ఉంటుంది. ఐపీఎస్ అనగానే మనకి ఒక ఇదే ఉంటుందండి, ఫ్లాష్ బ్యాక్ టైంలో ఎప్పుడైనా సరే మనోడు ఐపీఎస్గా చేసిన ఒక ఎలా అయ్యాడు, ఐపీఎస్ నుంచి ఐఏఎస్ ఎలా అయ్యాడు, ఐపీఎస్ అక్కడ ఉన్నప్పుడు ఏం చేశాడు అనేది కూడా ఒక ఒక ప్రేక్షకుడుగా ఒక ఫ్యాన్గా ఏముంటుందంటే అలా అప్పుడు ఏం చేశాడో కూడా చూ చూపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ మనకి ఎక్కడా కనపడదు ఐపీఎస్ది, ఎక్కడ ఒకే ఒక గ్లిమ్స్ ఉంటుంది మధ్యలో. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషనర్గా వచ్చిన తర్వాత ఎలక్షన్ స్టార్ట్ అయిపోతాయి. సో ఆ టైంలో ఒక్క ఒక జస్ట్ సీన్ అలా మెరుపు తీగ వచ్చినట్టు ఆ ఐపీఎస్ డ్రెస్లో అలా వచ్చి వెళ్ళిపోతాడు అనమాట, అంతే. అది కూడా ఏంది, ఎందుకు వచ్చి అసలు ఆ సీన్ అక్కడ ఎందుకు పెట్టాడో కూడా మైండ్కి ఎక్కదు. ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తుంటాడు, మధ్యలో అదేదో ట్రాన్స్ఫర్మేషన్ ఒక్క సీన్ అలా ఐపీఎస్ డ్రెస్లో అలా చూపిస్తారు అంతే. ఎందుకు వచ్చింది ఆ సీన్ కూడా ఎవ్వరికీ తెలియదు, చూపించి అయిపోయింది అంతే అంటారు. మనకంతే. ఇంకా ఐపీఎస్ నుంచి ఐఏఎస్ ఎలా అయ్యాడు, అసలు ఐపీఎస్ ఎలా అయ్యాడు, ఇదేం ఉండదు అసలు, అయిపోయింది అది కూడా. ఇక నెక్స్ట్ శ్రీకాంత్. శ్రీకాంత్ మూవీలో మారిపోతాడు. శ్రీకాంత్ క్యారెక్టర్ అసలు ఈ ఆ మూవీకి ఇంకొంచెం లెంత్ ఉండి కొంచెం అర్థమయ్యేటట్టు జనాలకి చెప్పుంటే, శ్రీకాంత్ వెర్షన్ అనేది చెప్పుంటే బాగుండేది. చెప్పలా. శ్రీకాంత్ అసలు సినిమాలో మారిపోతాడు, ఎందుకు మారిపోతాడో కూడా రీజన్ లేదు. శ్రీకాంత్ మారిపోయి ఒక బిగ్ డెసిషన్ తీసుకుంటాడు. అయితే ఆ డెసిషన్ ఎందుకు తీసుకున్నాడు, శ్రీకాంత్ ఎందుకు మంచివాడిగా మారిపోయాడు అనే దానికి ఒక ప్రాపర్ రీజన్ అనేది లేనే లేదు మూవీలో. మారిపోవడానికి ఒక ప్రాపర్ రీజన్ ఉండాలి కదా. అంత పెద్ద సీఎం అయ్యాడు, ఎవరు తన ఫ్రెండ్స్నే, తనకి తనని ఎంతో నమ్మి తనని ముందుకు నెట్టిన ఒక ఫ్రెండ్నే అన్యాయంగా మోసం చేసి చంపేస్తాడు. అలాంటి పర్సన్ ఎందుకు మారిపోయాడు ఒక్కసారిగా ఎన్ని సంవత్సరాల తర్వాత? మారిపోవడానికి కారణం ఏంటి? ఒక బలమైన కారణం ఉండాలి కదా, ఎక్కడా ఉండదు. బట్ స్టిల్ శ్రీకాంత్ మారిపోతాడు. అది అసలు నాకు నాకైతే అర్థం కాని పాయింట్ అది. ఇంకా నెక్స్ట్ శంకర్ మూవీ కాదు భయ్యా ఇది. ఇక ఫైనల్ పాయింట్ ఇది. ఇది అయితే శంకర్ మూవీ కాదు అసలు, శంకర్ మార్క్ మూవీ కానే కాదు ఇది. ఇది అసలు వేరు అసలు. ఇది ఎవరో ఒక పిల్ల బచ్చా డైరెక్టర్ తీసి శంకర్ పేరు వేసుకున్నట్టు ఉంది, నాకైతే అంతే అనిపించింది. ఇది శంకర్ మూవీ అయితే వే I movie తీశాడు. I movie ఫ్లాపే, చాలామందికి నచ్చలేదు. బట్ నాకు చాలా చాలా నచ్చుది I movie. ఎందుకంటే ఐ మూవీలో నీకు ఒక లో పాయింట్ హై పాయింట్ అన్నీ ఉంటాయి, ఒక ఎమోషన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. శంకర్ అలానే తీస్తాడు. మరి ఈ సినిమాలో ఎందుకు అది మిస్టేక్ చేశాడో అర్థం కాలే. జనాలకి తొందరగా ఇవ్వాలి, లేకపోతే జనాలకి నచ్చేటట్టు చేయాలి అని ఒక జనాల్ని అంచనా వేయడంలో అక్కడ మిస్టేక్ అయ్యాడు శంకర్. దానివల్ల ఇలాంటి అవుట్పుట్ వచ్చింది, ఇలాంటి మూవీ బయటకు వచ్చింది అనమాట. నాకు తెలిసి అదే కన్నా. ఇక లాజిక్లెస్ సీన్లు కొన్ని ఉన్నాయి. అంజలి డెత్ సీన్ ఒకటి ఉంటుంది, అదొకటి. అండ్ హెలికాప్టర్ సీన్ స్టార్టింగ్లో ఉంటుంది.
అదొకటి లాజిక్లెస్ సీన్ అనిపించింది నాకు. సో ఓవరాల్గా నా ఒపీనియన్ అయితే గేమ్ చేంజర్ మీద ఇదే. నాకైతే మూవీ నచ్చలేదు. అండ్ పుష్పతో కంపేర్ చేస్తే ఖచ్చితంగా ఈ మూవీ ఫ్లాపే, అందులో డౌటే లేదు. అండ్ పుష్ప హిట్ అయింది, ఇంకొక ట్వంటీ మినిట్స్ కలుపుతున్నారు అంటే ఖచ్చితంగా గేమ్ చేంజర్ని అసలు దారిలో లేకుండా చెయ్యాలని పుష్ప టీం గట్టిగా అనుకొని ఇంకో ట్వంటీ మినిట్స్ కలుపుతున్నారు. దీనివల్ల పుష్ప మళ్ళీ వెళ్తారు అనమాట. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెళ్తారు మూవీకి, ఎందుకంటే ఆ ట్వంటీ మినిట్స్ చూడడం కోసం. అంటే పుష్ప మళ్ళీ ఒకసారి హైప్ తీసుకుంటుంది. అలాగే మన Balakrishna Daaku Maharaj super duper talk తెచ్చుకుంటుంది. నేనైతే చూడలేదు ఆ మూవీ, ఆ మూవీ చూసి దాని రివ్యూ కూడా పెడతాను. So Daaku Maharaj super duper hit ఉంది. నెక్స్ట్ ఒకవేళ వచ్చే సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా ఒక ఫ్యామిలీ డ్రామాగా ఉండి అది కూడా మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంటే గేమ్ చేంజర్ ఇంకా కనపడదు. సో నేను చాలా బాధతో చెప్తున్నాను, గేమ్ చేంజర్ మూవీ బాగాలేదు.